ఒకవేళ కవిత ప్లేస్లో మీలాంటి వాళ్ళు లేకపోతే ఇంకొక మహిళను కేసీఆర్ కా తరహాలో లేఖ రాసి తర్వాత మీడియా ముందుకు వచ్చి ఆ పార్టీ సొంత పార్టీ పైన ఆరోపణలు చేస్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేస్తారు కదా.
సస్పెండ్ చేస్తారు. కానీ
అంటే బిడ్డ అని ఆలోచిస్తూ ఉన్నారా?
మన దురదృష్టం ఏంటంటే ప్రచార సాధనాలు ఇవన్నీ పత్రికలు ఈ దిక్కమైన ముంచిన కాడికి జాలక మనం ఇంకా అనవసరమైన ప్రచారం ఇస్తానని నా అభిప్రాయం. వీళ్ళ గురించి రాయకుండా దండం పెడతా, వీళ్ళ గురించి మాట్లాడకుండా ఈ కాంచెల్లో మీ అందరికీ కలిసి మీ పత్రికా విలేకరులకు ఏ మన మీడియా అందరికి కూడా నేను రెండు చేతులు జోడించి దండం పెడతానా, మీరు వీళ్ళని పట్టించుకోకుండా సార్. మీరు పట్టించుకోకపోతే వాళ్ళు ఇంత చిక్కు చేయరు. మీరు పట్టించుకుంటానంటే మీ సప్పుడు వినేవాళ్ళు చేస్తాను, మీ సప్పుడు వినే వాళ్ళు రాలేస్తాను ఇంకింది. కానీ దండం పెట్టి చెప్తాను, మళ్ళీ ఒక్కసారి దండం పెట్టి చెప్తాను, మీరు వాళ్ళని పట్టించుకోకుండా అంతే.
సరే అండి, ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వెళ్ళిండి కేటీఆర్, ఏం జరుగుంటుంది? ఇద్దరు అయ్యా కొడుకులు ఏం మాట్లాడుకుని ఉంటారు?
ఇది ఈ పొలం గిట్ల చేస్తాను పోయిండో ఏమో ఆయన గంతే ఉంటుంది, ఏం జరుగుతుంది.
ఏమైనా సస్పెండ్ చేసే అవకాశం అంతేనా?
ఆయన వినడు కూడా వినడు, ఏ ఎవరి దగ్గర రానియాడు ఆయన. ఆయన మనసులో పట్టకపోతే ఇట్లా ఇట్లా చూస్తాడు ముఖాన్ని రాండి. ఎవరన్నా మాట్లాడతారా వీళ్ళు ఆయన దగ్గర?
సార్ కాసేపు మీ bjp పార్టీ, మీ bjp కాషాయ జెండా పక్కకు పెట్టి మీరు పోయి కేసీఆర్ని కలిసి సలహాలు ఇవ్వచ్చు కదా, ఇప్పటికైనా ఇప్పటికైనా మారు మారు అని చెప్పొచ్చు. ఆ అవకాశం మీకు ఉంది కదా, ఎందుకంటే మీరు కేసీఆర్ రాత్రి నిద్రపోయే వరకు జోగొట్టు వచ్చిన వాళ్ళే, అవునా? కలిసే అవకాశం ఉంటుంది కదా మీలాంటి వాళ్ళకు.
ఒకటే ఆయన పతనాన్ని చూడాలని అనుకున్నా నేను అనుకున్నా. ఎవరు చెప్పకముందే ఎర్రగొల్లోడు ఏడ్చుకుంటా పోతాడు, ఏలమాయన ఓడిపోతాడని చెప్పిన. ఎవరు ఏ పార్టీ రాజకీయ పార్టీ చెప్పలే, ఏ నాయకులు కూడా చెప్పలే. నేను మళ్ళా పార్లమెంటు మెంబర్, నేను అప్పుడు ఇంకో మాట చెప్పిన, bjp ఓడు, కాంగ్రెస్ ఓడు, టీఆర్ఎస్ ఓడు అందరు కలిసిన కేసీఆర్ ముఖ్యమంత్రి కాడని చెప్పిన. అందరు వీళ్ళు కలిసిన ముఖ్యమైన వాళ్ళు కలిసి కేసీఆర్ ఉండాలరా అంటే కూడా ప్రజలు ఉంచరు అని చెప్పిన. నేను ఒక్కనే చెప్పిన. నాకు నేను పేద ధనవంతున్నో, మాజీ మంత్రినో, లేకపోతే మాజీ పార్లమెంటు సభ్యున్నో, లేకపోతే నా పేరు రాజిరెడ్డి అయితనో, రాజిరెడ్డి దొరని అయితనో, గా సురేందర్ రెడ్డి కడుపులో పుడతానో, లేకపోతే జన్నాయుడు జనార్దన్ రెడ్డి కడుపులో పుడతానో అప్పుడే అన్నాడు రాజిరెడ్డి బాంచోతానండి అప్పుడే చెప్పినాను అందరూ. నేను మామూలు గొల్ల ఇళ్ళలో పుడితిని, నాకు సాదా సీదా ఒక బట్టలు మంచిగా ఉన్నాయి ఆయమనే తప్ప నాకేమున్నాయి చెప్పు. నేను ఆనాడే చెప్పిన, ఒక్క పార్లమెంట్ సీట్ వత్తలేదని చెప్పిన, ఒక్క పార్లమెంట్ సీటు కూడా వత్తలేదని చెప్పిన. వచ్చిరే
రాలేదు.
కేసీఆర్ పతనం అవుతాడని చెప్పిన. అయినాక ఇప్పుడు bjp ప్రభుత్వం ఒక బీసీ ముఖ్యమంత్రి, అయినాక అప్పుడు why కేసీఆర్ సలహా ఇస్తా, అప్పుడు ఇస్తా.
అప్పుడు ఏముంటుంది సార్, ఇన్ని రోజులు మీరు దోస్తానం చేసారు కాబట్టి ఇప్పుడు ఏమైనా ప్రయత్నం చేస్తే ఆయనకి ఇంకేమైనా అవకాశం?
ఆయనకు రేవు కావద్దు కాక ఆయన కుక్కలు చింపిన ఇస్తారైతుంది, అది నేను చూడద్దా?
అది నేను చూడాలి కదా అంటానా. అచ్చా, నేనంటే నేను కాదు, నాలాంటి ఉద్యమకారులు ఎంతమంది, డప్పు కొట్టినోడు, జెండా ఎత్తుకొని తిరిగినోడు, పాట పాడినోడు, పోలీసు వాళ్ళతో దెబ్బలు పడ్డోడు, విద్యార్థి లోకం ఓసారి అవిసిపోతాయి ఆ కడుపు.
చాలామంది ఉన్నారు.
ఈ ముడకొడుకు ఒక్కసారి అక్కడ మొన్న మీటింగ్ల శ్రద్ధాంజలి ఘటిస్తే ఏమవున్నాయి, మౌనం పాటిస్తే ఏమవు, ఏమైనా రోగం పుట్టిందా?
అవు.
నీ పార్టీ రేవు కత్తది, ఇంకా నువ్వు రేవు కత్తావు, నీ బతుకు రేవు కత్తది, నీ పిల్లలు గట్ల ఇల్లు చూసుకుంటే ఏమనిపిస్తుంది? గసంటి పోరగాళ్ళని తీసుకొచ్చి మా మీద తోలుతావు తెలంగాణ మీద. అటువంటి మూర్ఖులను సిగ్గుండాలే. నువ్వు ఇంతమందికి చెప్పనేర్చినావు, ఇది ఏం చేస్తావు? ఒకసారి ఆలోచించుకోవాలి కేసీఆర్ గారు.
ఓకే, అర్థమైతే సార్ మీరు ఇంత ఆవేదనతోటి మాట్లాడుతూ ఉన్నారు, ఏమైనా అర్థం చేసుకుంటాడా?
ఇది
అర్థమయ్యే ఆలోచన ఉంటుంది ఆయనకు?
ఒకటి ఏంటంటే ఆయనకు రోగం ఏంటంటే ఆయనకి ఇష్టం లేని మాట వినడు, ఇష్టం ఉన్న మాట వినే గుణం.
అంతే. చూస్తుంటాడా సార్ ఈ సోషల్ మీడియాలో ఏం జరుగుతూ ఉందని చూస్తాడా?
ఆయన ప్రతి ఉత్తరం కూడా చూస్తాడు, ఆయన ప్రతి ఉత్తరం కూడా చూస్తాడు, ఆయన ఉత్తరం కూడా చదువుతాడు, పేపర్లో ఉత్తరాన్ని కూడా చదువుతాడు.
అవునా? అలవాటు ఉంది ఇది.
ఉంది. అసలు నేను మాట్లాడిన వీడియో, నేను అదనగానే కదా, అదనగాడు మాట్లాడిన వీడియో వాళ్ళందరూ చూస్తారు. నాకు వాడు ఫోన్ చేసిండు, అందరూ చూసినోడే ఇప్పుడే ఇంతసేపటి దానికన్నా నీదే చూసినా మేము అందరం కలిసాను.
చేసిరు.
నాకు ఫోన్ చేసి అందులో వాడు చేస్తాడు కదా నాకు ఫోన్. అయితే నేను ఎవరికి పగ చెప్పండి, నేను ఎవరికి పగలేను కదా. ఉద్యమంలో నేను ఎంత అంకిత భావంతో పనిచేసిన, ఎంత కష్టపడ్డా,
ఇప్పుడు మీకు అక్కడ నుంచి లీక్స్ ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికీ.
అరే A to Z leak తెలుస్తుంది నాకు.
Anyway sir, thank you so much. వాస్తవాలు చెప్పాలి మీలాంటి వాళ్ళు.
వాస్తవం కోసం బతుకుతా నేను, వాస్తవం కోసమే బతుకుతా, చాలా రోజులు బతుకుతా.
ఓకే
ఒక బీసీ ముఖ్యమంత్రిని చూసినాకనే చచ్చిపోతా.
okay, anyway sir, thank you so much.
Okay.